గత వన్ ఇయర్ నుంచి కంటిన్యూస్గా కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్ మీద వర్కౌట్ చేయడం జరుగుతుందండి దీనికి సంబంధించి మనము ఇవాళ ఒక నలుగురిని పట్టుకోవడం జరిగింది వీళ్ళ నలుగురు దగ్గర నుంచి మనం టోటల్గా ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వద్ద ప్రాపర్టీ వీళ్ళు లాస్ట్ వన్ ఇయర్ నుంచి మొత్తం ఇరవై మూడు కేసులలో ప్రాపర్టీ అఫెన్స్ వీళ్ళు చేయడం జరిగింది వీళ్ళందరూ కూడా ఇందులో ముఖ్యంగా మనం నలుగురిని పట్టుకున్నాము ఆ నలుగురు ఏ వన్ యోగేశ్వర్ ఏ టూ యువరాజ్ ఏ త్రీ రాజేష్ ఏ ఫోర్ షఫీ ఏ ఫైవ్ ఆల్రెడీ ఒక గాంజా కేసులో అతను రిమాండ్లో ఉన్నాడు చిటిఆర్ పోలీస్ స్టేషన్ వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది అయితే ఏ త్రీ అండ్ ఏ ఫోర్ వీళ్ళందరూ కూడా పాత నేరస్తులు మన హైదరాబాద్ ఒకళ్ళు వెస్ట్ గోదావరికి సంబంధించిన వాళ్ళు ఇంకొకరు హైదరాబాద్కి సంబంధించిన వాళ్ళు వీళ్ళ మీద పాత కేసులు ఉన్నాయి వీళ్ళు హైదరాబాద్లో సెటిల్ అయిన తర్వాత అక్కడ ఏ వన్ ఇంకా ఏ టూ అంటే యోగేశ్వర్ ఇంకా యువరాజ్ని కలవడం జరిగింది జరిగిన తర్వాత వీళ్ళు నలుగురు ఒక గ్రూప్ లాగా ఏర్పడి ఈ ఈజీ మనీ అంటే దొంగతనాలతో డబ్బులు డబ్బులు ఈజీగా సంపాదించు చెప్పేసి జల్సాలకి అలవాటు ఒక ఒక గ్రూప్లాగా ఫార్మ్ అయ్యి వీళ్ళు ఒక ఇరవై మూడు అఫెన్సెస్ అంటే ఇరవై మూడు ఇళ్ళల దొంగతనాలు చేయడం జరిగింది ఆ ఇరవై మూడులో మన రాచకొండ కమిషనరేట్కి సంబంధించి మూడు కేసులు ఉన్నాయి సైబరాబాద్కి సంబంధించి ఒక కేసు ఉన్నది నగర్లో ఒక కేసు ఉన్నది వరంగల్ కమిషనర్లో నాలుగు కేసులు ఉన్నాయి నల్గొండ జిల్లాలో పద్నాలుగు కేసులు ఉన్నాయి సో మొత్తం కలిపి ఒక ట్వంటీ త్రీ అఫెన్సెస్ చేసినారు వీళ్ళు వీళ్ళ మోడల్స్ ఆఫ్రాండి ఏంటంటే ఇప్పుడు ఇందులో ఏ వన్ ఇంకా ఏ టూ వీళ్ళు నల్గొండ ఇంకా కట్టంగూరు చెందిన వాళ్ళు కాబట్టి ఒక వన్ డే ముందే రేఖీ చేసుకున్న తర్వాత ఎక్కడైనా దారిలో ఫస్ట్ ఒక బైక్ దొంగతనం చేస్తారు బైక్ దొంగతనం చేసిన తర్వాత మళ్ళీ ఆ ఇంటికి ఏదైనా లాక్డౌస్ ఉంటే ఆ లాక్డౌస్కి వెళ్ళేసి ఎవరు లేని ఎవరు ఉండరు కాబట్టి అక్కడ దొంగతనం చేసిన తర్వాత మళ్ళీ ఆ బైక్ని పోలీస్ వాళ్ళు ఎట్లా ట్రేస్ చేస్తారని చెప్పేసి ఆ బైక్ని కూడా అక్కడే వదిలేసి ఓన్లీ ఆ దొంగతనం చేసిన సామాన్లు తీసుకొని వెళ్ళిపోదు అందుకనే ఇన్ని రోజుల నుంచి అంటే పోలీస్కి తప్పుదారి పట్టే విధంగా వాళ్ళు బైక్ని వదిలేయడం వల్ల వాళ్ళు ఇన్ని అఫెన్సెస్ చేయడం జరిగింది ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి మొత్తం ఈ ట్వంటీ త్రీ కేసెస్లో మనము ఒక ట్వంటీ అంటే ఇరవై తులాల బంగారం ఒక కేజీ ఎనిమిది వందలు వెండి ఒక వెండి చెంబు పల్లెము ఒక మోటార్ సైకిల్ రెండు ల్యాప్టాప్లు స్పీకర్స్ ఇంకా వీళ్ళ ఫోన్స్ నాలుగు ఫోన్స్ అవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది ఇదంతా కూడా మన డిఎస్పి గారు ఆధ్వర్యంలో టూ టౌన్ సిఏ గారు టూ టౌన్ ఎస్ఐ గారు నల్గొండ రూరల్ ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా పక్కా సమాచారం పెట్టి గత కొన్ని రోజుల నుంచి ఇన్ఫర్మేషన్ వర్క్ వర్కౌట్ చేయడం వల్ల వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది వీళ్ళందరినీ కూడా ఎంఆర్టీ జుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుంది ఆల్రెడీ ఏ ఫైవ్ అతను జుడి జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాడు అతను కూడా మళ్ళీ పీటీ వారెంట్ పెట్టి అతన్ని కూడా మనం కస్టడీలో తీసుకొని ఇంకా ఫర్దర్గా ఇంకేమైనా అఫెన్స్ ఉన్నాయా కూడా మనం ఇంట్రాగేయడం జరుగుతుంది ఇంట్రాగేట్ చేయడం జరుగుతుంది సో ది ఎంటైర్ ఆపరేషన్ స్పిరిటెడ్ బై డిఎస్పీ గారు అండ్ టూ టమ్స్ సిఏ గారు మై మెనీ కంగ్రాచులేషన్స్ టు ది ఎంటైర్ టీమ్ థ్యాంక్ యూ